వనపర్తి జిల్లా బొంతలు కుట్టే వ్యాపారం చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల అరెస్టు వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు రాత్రి సమయంలో దొంగతనాలు చేస్తున్న ఆరుగురు దొంగలను పట్టుకున్న వనపర్తి రూరల్ పోలీసులు ఇరవై ఐదు వేలు రూపాయలు నగదు ఇరవై ఐదు గ్రాముల బంగారం నలభై మూడు తులాల వెండి ఓమిని ద్విచక్ర వాహనం స్వాధీనం వివరాలను వెల్లడించిన వనపర్తి డీఎస్పీ నిందితుల వివరాలు ఏ ఒకటి కొండ హరికృష్ణ ఏ రెండు గుజ్జుల కృష్ణయ్య ఏ మూడు గుజ్జుల వినోద్ ఏ నాలుగు గుజ్జుల భాగ్యలక్ష్మి వీరందరు కొత్తపేట గ్రామం పెద్ద కొత్తపల్లి మండలం ఏ ఐదు గుజ్జుల రాజశేఖర్ ఏ ఆరు గుజ్జుల లక్ష్మి ఇద్దరు వనపర్తి జిల్లా పెబ్బైర్ పట్టణానికి చెందినవారు నేరస్తులపై వివిధ పోలీస్ స్టేషన్లో జిల్లాలలో కేసులు నమోదు వనపర్తి రూరల్ పెబ్బేర్ ఆత్మకూరు నాగర్ కర్నూలు జిల్లాలలో వివిధ పోలీస్ స్టేషన్లో దొంగతనం నేరాలలో కేసులు నమోదయ్యాయని డీఎస్పీ తెలిపారు వనపర్తి రూరల్ ఎస్ఐ జలంధర్ రెడ్డి ఈ క్రింది సెక్షన్ల నూట తొంభై ఎనిమిది బై రెండు వందల ఐదుయు ఎస్ మూడు వందల ముప్పై ఒకటి నాలుగు మూడు వందల ఐదు బిఎన్ఎస్ ఇరవై నాలుగు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు ఒకటి క్రైమ్ నెంబర్ వన్ నైన్టీ ఎయిట్ బై టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ థర్టీ వన్ క్లాస్ త్రీ ఎస్బీ బై నైట్ అనేది ఒకటి వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ లో పెద్దగూడెం తాండలో ఒక వ్యక్తి హైదరాబాద్ ట్రీట్మెంట్ అనిపోయి ఇంటికి లాక్ వేసిపోయి ఒక వన్ వీక్ తర్వాత వచ్చి చూస్తే ఇల్లు లాక్ బ్రేక్ అయిందని ఇంట్లో చూస్తే దొంగతనం జరిగింది దాని మీద వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ లో ఒక కేసు నమోదై జలంధర్ ఆధ్వర్యంలో ఒక టీంలను సిఐ కృష్ణయ్య జలంధర్ ఆధ్వర్యంలో రెండు టీంలను ఏర్పాటు చేసి ఈ నేరం ఎవరు చేసిండ్రు అనే దాంట్లో ఇన్వెస్టిగేషన్ లో చేసుకుంటూ పోతే వచ్చిన సమాచారం ప్రకారం ఇన్వెస్టిగేషన్ లో ఇది ఒక ఆరుగురు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి ఒక ఓమ్ని వ్యాన్ తీసుకొని వీళ్ళు వరుసగా నేరాలు చేసుకుంటూ ఉన్నారు వీళ్ళు నా ఫోర్ మెంబర్స్ ఏమో హరికృష్ణ కృష్ణయ్య వినోద్ భాగ్యలక్ష్మి వీళ్ళు కొత్తపేట విలేజ్ నాగర్కూల్ డిస్టిక్ ఇంకోవైన రాజశేఖర్ గుజర్ల అని వీళ్ళు పెబ్బేరు పెద్దేరు సంబంధించిన వీళ్ళు ఒక ముఠాగా ఏర్పడి దినమంతా వీళ్ళది నేరం చేసే విధానం ఏంటంటే ఈ బొంతలు కుడతామని గ్రామాలలో తిరుగుకుంటా దినమంతా తిరుగుతారు తిరిగి మేము గుంతలు కుడతామని చెప్పి ఆర్డర్లు తీసుకుంటారు తీసుకున్న తర్వాత ఏ ఇండ్లకైతే లాకేష్ ఉన్నది ఏది అనువుగా ఉన్నది అనేది రక్కి చేసుకుంటారు రక్కీ చేసుకొని ఆ గుంతలు గుంతలు కుట్టే దాంట్లో రక్కి చేసుకొని ఆ నైట్ చూసుకొని వచ్చిన తర్వాత డే చూసుకొని వచ్చి నైట్ టైమ్ ఆ వెహికల్ తీసుకొని పోయి ఆరుగురు మూట ఒకరు వెహికల్ డ్రైవింగ్ కాంటారు ఒకరు అబ్జర్వ్ చేస్తారు ఒక ముగ్గురు వ్యక్తులు ఆ ఇంటి పరిసరాలకు పోయి లాక్ బే చేసి దొంగతనం చేసుకొని ఆ రకంగా దొంగతనాలు ఇట్లా కంటిన్యూ చేసుకుంటూ వస్తారు ఇల్లు మొత్తం ఎనిమిది అఫెన్సులు చేసారు ఎనిమిది నేరాలు అందులో వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ లా మెంటేపల్లిలో చేసారు మెంటేపల్లి హనుమాన్ టెంపుల్ పెద్దగూడెం తాండ సవాయిగూడెంలో నాలుగు అఫెన్సులు చేసారు పెద్దేరు టౌన్ లో రెండు చేసారు ఆత్మకూర్ టౌన్ లా ఒకటి చేశారు ఏడు అఫెన్సులు మన జిల్లాలో వనపర్తిలో చేశారు ఒకటి నాగర్ కర్నూలు జిల్లాలో చేశారు ఈరోజు ఈ నేరస్తులు నిన్న అనుమానాస్పదంగా ఈ పెద్దగూడెం తాండలు చెప్తే ఓమ్ని లో తిరుగుతుంటే వాళ్ళని ఆపి చెక్ చేస్తే వాళ్ళ దగ్గర హౌస్ బ్రేక్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్ దొరికినాయి వాళ్ళని విచారిస్తే అనుమానాస్పదంగా ఉంటే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారిస్తే వాళ్ళు నేరాలు ఒప్పుకోవడం జరిగింది దాంతో పాటు వాళ్ళు చేసిన ఈ ప్రాపర్టీ ఎక్కడ ఉన్నది అంటే వాళ్ళ దగ్గర టూ పాయింట్ ఫైవ్ తులాస్ గోల్డ్ రికవర్ అయింది ఫార్టీ త్రీ లాస్ వెండి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నెట్ క్యాష్ రికవర్ అయింది ఈ ఎయిట్ కేసెస్ డిటెక్ట్ చేయడం లోపల ఎస్పీ గారు ఆదేశాలతోని సిఐ కృష్ణ వనపర్తి ఆధ్వర్యంలో మూడు టీంలు ఏర్పాటు చేసి ఎస్ఐ జలంధర్ రెడ్డి వేణు ప్రొబేషనర్ ఎస్ఐ వీళ్ళు ప్రత్యేక కృషి చేసి వీళ్ళ టీమ్ తో పాటు చేసి వీళ్ళని పట్టుకోవడం లోపల చాకచకంగా ఇది చేశారు కాబట్టి వీళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వీళ్ళకి రివార్డు కూడా ప్రకటించడం జరుగుతుంది ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్యాష్ వీళ్ళు ఒక ఒక వన్ ఇయర్ నుంచి పై చేస్తా ఉన్నారు వాళ్ళు దొరకలేదు వాళ్ళు అఫెన్స్ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు పెద్దగూడని తాండ లోపల ఇన్వెస్టిగేషన్ లో చేస్తేనే లీడ్ దొరికింది ఈ వెహికల్ మీద వచ్చి అఫెన్స్ చేస్తున్నారన్న సమాచారంతో వెహికల్ నాకు చెక్ చేస్తే ఆ బ్రేక్ చేసే ఇన్స్ట్రుమెంట్ దొరికినాయి దాని ప్రకారం వీళ్ళని తీసుకొచ్చి విచారిస్తే ఈ నేరాలన్నీ ఒప్పుకోవడం జరిగింది ఈ ప్రాపర్టీ కూడా రికవర్ చేసిన వాళ్ళు వీళ్ళు వాళ్ళ లలోనే ఉంటారు కొందరేమో పెద్ద ఉంటారు మన పర్తిలో ఉంటారు తిరుగుతా ఉంటారు దినంలో ఉంటాయి అనేది సిక్స్ మంత్స్ బ్యాక్ అని టూ అఫెన్స్వైర్ చేసిన కానీ అప్పుడు కరెక్ట్ క్లూ దొరకలేదు పెద్ద కూడా దాంట్లోనే ఉమ్మిన వ్యాన్లు వచ్చి అఫెన్సులు చేస్తున్నాడు క్లూజ్ వచ్చింది దాని ప్రకారం వీళ్ళను పట్టుకొని విచారిస్తే ఈ నేరాలన్నీ ఒప్పుకోవడం జరిగింది ఒక్కరు చేసారు అందులో రాజ మన హరికృష్ణ వీళ్ళ మీద ఎందుకంటే సేఫ్టీ సెక్యూరిటీ ఆఫ్ ది పబ్లిక్ ఇంపార్టెంట్ కాబట్టి వీళ్ళు అలవాటు పడి ఒక ముఠాగా ఏర్పడి నేరాలు చేస్తున్నారు కాబట్టి ఈ వరుస దొంగతనాలు అరికట్టాలంటే వీళ్ళ మీద రెగ్యులర్గా సర్వీలెన్స్ పెడతాం వీళ్ళ మీద అనుమానాస్పదంగా ఉన్న షీట్స్ ఓపెన్ చేసి వీళ్ళు రెగ్యులర్గా వీళ్ళ మీద పోలీస్ సర్వీలెన్స్ పెట్టి నేరాలు జరగకుండా కూడా కట్టడి చేస్తాం జిల్లాలో ఏ అఫెన్స్ అయినా చిన్నదైనా పెద్దదైనా నేరం జరిగింది అంటే ఖచ్చితంగా కేసు నమోదు చేస్తున్నాం ఫైవ్ థౌజండ్ పోతే కూడా కేసు నమోదు చేస్తున్నాం విచారణ చేసి ఎన్నైతే నేరాలు పెరుగుతున్నాయి దాదాపు ఎయిటీ పర్సెంట్ అఫెన్స్ అని డిటెక్షన్ అనేది జరగడం జరిగింది కొంత ప్రాపర్టీ రికవర్ లోపల నేరం జరిగినాక కొన్ని రోజుల తర్వాత అఫెండెస్ దొరుకుతున్నారు కాబట్టి కొంత వాళ్ళ పర్సనల్ గా యూజ్ చేసుకుంటారు కానీ కేసెస్ మాత్రం ఖచ్చితంగా డిటెక్షన్ చేస్తున్నాం దీనికి ఆధారం ఏమది అంటే ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఒక క్రైమ్ టీమ్ అనేది ఏర్పాటు చేసి ఎస్పీ గారు వచ్చిన తర్వాత ప్రతి పిఎస్లో క్రైమ్ టీమ్ అనేది ఏర్పాటు చేసి ఒక ఇద్దరు పీసీలు ఎక్స్క్లూజివ్ నేరస్తుల మీద నిఘా పెట్టాలి జరిగిన నేరాలను కనిపెట్టాలి వాళ్ళు కంటిన్యూ ఎఫర్ట్ చేసుకుంటారు కాబట్టి ఏ క్లూ వచ్చినా దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ చేసి కేసెస్ అన్ని డిటెక్ట్ చేయడం జరుగుతుంది తీసుకురా Gracias.